SHREE SAKTHI CHANNEL ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన కొత్త కథతో ప్రారంభం. సిరి సంపదలకు అధిదేవత లక్ష్మీదేవి. హిందూ పురాణాల ప్రకారం పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి జన్మించింది. అయితే లక్ష్మీదేవికి ఓ అక్క కూడా ఉంది. ఈ విషయం చాలామందికి తెలియదు. జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలని అందరూ కోరుకుంటారు. అయితే లక్ష్మీదేవి సోదరి మాత్రం దీనికి వ్యతిరేకం. ఆమె పేరు అలక్ష్మి. పాల సముద్రాన్ని మథించినప్పుడు కల్పవృక్షం, ఇంద్రుడి వాహనం ఐరావతం, లక్ష్మీదేవి హలాహలం, చివరిగా అమృత కలశంతో ధన్వంతరి అవతరించారు. పాల సముద్రం నుంచి పుట్టిన లక్ష్మీని తాను వివాహం చేసుకోవాలని విష్ణువు భావిస్తాడు. అయితే తన సోదరి వివాహం జరిగిన తర్వాతే వివాహం చేసుకుంటానని లక్ష్మీదేవి తెలిపింది. దీంతో అలక్ష్మికి తగిన వరుడి కోసం శ్రీహరి ఎంత వెదికినా ప్రయోజనం ఉండదు. ఆమెను పెళ్లాడటానికి ఎవరూ అంగీకరించరు. చివరికి ఉద్దాలక మహర్షి ఆమెను వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. కళ్యాణం తర్వాత ఉద్దాలక మహర్షితో కలిసి అలక్ష్మి ఆశ్రమానికి చేరుకున్న తర్వాత లోపలికి ప్రవేశించడానికి నిరాకరిస్తుంది. దీనికి కారణం ఏంటని ముని అడుగుతాడు. దీనికి అలక్ష్మి ఇచ్చిన సమాధానం ద్వారా ఆర్థిక వృద్ధి, ధన నష్టం గురించి అనేక విషయాలు తెలుసుకోవచ్చు. నిరంతరం కలహాలతో కొట్టుకునేవాళ్లు, పరిశుభ్రత లేనివారు, మతాచారాలకు విరుద్ధంగా ప్రవర్తించేవారి ఇళ్లలో మాత్రమే తాను ప్రవేశిస్తానని తెలిపింది. సూర్యోదయానికి ముందే మేల్కొని పరిశుభ్రంగా ఉంటూ దైవారాధన చేసేవారి ఇంటిలోకి తనకు ప్రవేశం లేదని అలక్ష్మి పేర్కొంది. అలాంటి ఇంటిలోనే లక్ష్మీ కొలువుంటుంది. అలక్ష్మికి వేడి, పుల్లని పదార్థాలంటే ప్రీతి. అందుకే ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీస్తారు. దీన్ని మూఢనమ్మకంగా పేర్కొన్నా ఇలా చేయడం వల్ల అలక్ష్మి మన ఇంటిలోకి ప్రవేశించాలనుకున్నా తనకు ఇష్టమైన ఆహారాన్ని చూసి ఆగిపోతుంది. అలక్ష్మి ప్రవేశించిన ఇంటిలో పేదరికం తాండవం చేస్తుంది. ఆ సమయంలో లక్ష్మీని ఎంత ప్రార్థించినా ప్రయోజనం ఉండదు. అందుకే లక్ష్మీదేవి పక్కన గుడ్లగూబ ఉండే ఫోటోలను ఇంట్లో ఉంచరాదని పండితులు పేర్కొంటారు. ఇది లక్ష్మీ చంచలమైన స్వభావానికి గుర్తు. దీనివల్ల ఆర్థికంగా నష్టపోవడం ఖాయం. సంపదలు కూడా తరిగిపోతాయి. అలాగే నిలబడి ఉండే ఫోటోలను కూడా కొనుగోలు చేయరాదు. కలువలో కూర్చునే ఉండే లక్ష్మీదేవి చిత్రాలను మాత్రమే ఇంట్లో ఉంచాలి. ఇంతటితో కథ సమాప్తం. మరొక కొత్త కథతో కలుసుకుందాం.